Hi hello welcome to Sai Prashanth Boga channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నామండి. అయితే ఏం లేదండి, ఈరోజు మనము బంగారు శివలింగం ఎక్కడ ఉందో, దాని దర్శనం ఎలా చేసుకోవాలో, ఎలా వెళ్ళాలో అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. చూస్తున్నారు కదండి బంగారు శివలింగము ఎంత ఎత్తుగా ఉందో. ఓకేనా మరి, సరేనా, డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదైతే లాస్ట్ టైం మేము యాదగిరిగుట్టకు వెళ్ళామనేది చెప్పాం కదండి. యాదగిరిగుట్ట నుండి ఒక half an hour or one hour అండి. ఏం లేదండి, ఇది రమణేశ్వరం అనే విలేజ్లో ఉంటుంది. మనం నాగిరెడ్డిపల్లిలో బస్ దిగాలి. ఓకేనా అండి. అట్లా ఇక చూస్తున్నారు కదా, డైరెక్ట్ మనం అక్కడైతే బస్ ఎక్కేసి దిగేసాము. ఆటో అడిగితే ఎక్కువ మనీ అడిగాడు. సో బస్కి అయితే వెళ్ళాము. చూస్తున్నారు కంటే అన్నయ్య డాడీతో మాత్రం హాయ్ అయితే చెప్పారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి రమణేశ్వరం టెంపుల్లో. సో వే అయితే స్టార్ట్ అయితే అయిపోయిందండి. లోపలికి డైరెక్ట్ ఎంట్రీ అయితే అవుతున్నాము. ఎన్నో ఎకరాలలో దీన్ని అయితే ప్రిపేర్ చేశారు. కానీ చాలా అంటే చాలా బాగుంది. మేము ఇట్లా యాదగిరి గుట్ట దర్శనానికి అనుకున్నాం కదా, ఇక్కడ పోయినాక ఆన్లైన్లో చూస్తే, అంటే యూట్యూబ్లో చూస్తే దగ్గర ఉన్న ప్రదేశాలు ఏంటి అంటే రమణేశ్వరం బంగారు శివలింగం అని తెలిసిందండి. సో అందుకే డైరెక్ట్ అయితే వెళ్ళిపోయామండి. చూస్తున్నారు కదండి, ఈ ఇది ఎన్ని ఎకరాలలో ఉంది కాబట్టి నడవడం వీలు కాని వాళ్ళు ఇలాంటి వెహికల్స్ అయితే అక్కడ ఆలయం వాళ్ళు ప్రొవైడ్ చేశారండి. మేబీ ఛార్జెస్ తోటే ఉంటాయి అనుకుంటా. మేమైతే ఎక్కలేదు, జస్ట్ వాక్ చేసుకుంటే వెళ్దాం అనుకున్నాము. సో అలాగైతే వెళ్ళిపోయాము. కొంచెం ఇంకా లెగ్ పెయిన్ వాళ్ళు, చేతగాని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా దాంట్లో తిరగచ్చండి. చూస్తున్నారు కదండి, మొత్తానికి వెళ్ళిపోయాము. ఏ లోపలికి ఎటు చూసినా కూడా మొత్తం శివలింగాలండి. ఎటు చూసినా శివలింగం శివలింగం శివ మొత్తం అవే అండి. ఒక అనంతకోటి అన్నం ఎక్కువనే ఉన్నాయని నాకైతే అనిపించినాయి అంటే ఎన్నో లింగాలు అయితే. అంటే ఆ లింగాలకు విత్ పేర్లతో సహా రాస్తున్నాయండి. ప్రతి ఒక్క లింగం దగ్గర ఇది అని అది అని. చూస్తున్నారు కదండి, లింగం రూపంలో మీకు శివయ్య ఎలా దర్శనం ఇస్తాడో ప్రతి ఒక్కటి ఇందులో ఉన్నాయండి. చూడండి మొత్తము ప్రతి ఒక్కటి ఏ వైపు చూసినా మీకు లింగాలే కనబడుతున్నాయి. అంటే విడతల వారీగా కొన్ని కొన్ని పోర్షన్లలో ఇవి, కొన్ని దగ్గర ఇవి మొత్తం అంటే మొత్తం శివలింగాలే ఉంటాయండి. లోపలికి వెళ్ళి వాటిని టచ్ చేయొద్దని అంటారు. దూరం నుండి అయితే మనం చూసుకోవచ్చండి. ఆ లోపల ఎన్ని ఎకరాలు ఉన్నా అన్ని ఎకరాల్లో శివలింగాలే ఉంటాయండి. మనం అయ్యో సేమ్ ఉన్నాయని అనుకుంటాం కానీ అట్లా కాదండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత ఉందట. అలాగే వాటి రూపాలు కూడా వేరేటి ఉంటాయండి. సో చూస్తామా మరి డైరెక్ట్ మనం ఇంకా బంగారు శివలింగాన్ని అయితే ఎప్పుడు చూద్దామని అయితే కుతూహలంతో అయితే ఉన్నాం అందరం అయితే. సో ఇంకా అంటే మనం విన్నాం కదా, చూద్దాము నార్మల్ శివలింగం అయితే చూసినాం, అసలు బంగారు శివలింగం ఎట్లా ఉంటుంది ఏంది అనేది అయితే కొంచెం కుతూహలం అయితే బాగానే ఉండే. యాక్చువల్గా నైటే వద్దాం అనుకున్నాం, బట్ నైట్ మాకు సెట్ కాలేదండి. ఎందుకంటే సాయంత్రం ఆరు గంటలకి అక్కడ ఆలయం అయితే మూసివేస్తారట. సో అందుకే ఇక నైట్ అయితే స్వర్ణగిరి ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాము. నెక్స్ట్ డే తెల్లవారంగానే ఇటు వెళ్దామని ఫిక్స్ అయ్యాము. చూసి చూస్తున్నారు, ఇదైతే స్ఫటిక లింగం అండి. ఎంత బాగుంది తెలుసా, చాలా అంటే చాలా బాగుంది స్ఫటిక లింగం. చూస్తున్నారా, ఒకసారి అయితే దీంట్లో అయినా దర్శనం చేసుకోండి. అంటే I mean కళ్ళతో మొక్కండి.
చూస్తున్నారా స్ఫటికలింగం చాలా అంటే చాలా బాగుందండి. సో బయటకు వచ్చేస్తున్నామా, మళ్ళీ ఇంకో ఇంకో లింగం, ఎటు పోయినా మొత్తం లింగాలు లింగాలు లింగ లింగాలతో నిండిపోయింది ఈ రమణేశ్వరం టెంపుల్. దాంట్లో ఉన్న బంగారు శివలింగ దర్శనం చూస్తున్నారు కదా, మొత్తం ఇట్లా మనకు జాలిలాగా పెట్టేసి ఉన్నాయండి. లోపల మొత్తం అవి ఉన్నాయి, బయట నుంచి మనం నడవడం అన్నట్టు నడుస్తా ఉన్న కొద్దీ ఈ వీడియోస్ అయితే తీయడం అయితే జరిగింది. చూస్తున్నారు ఇవన్నీ లింగాలే. అగో మొత్తం ప్రతి ఒక్కటి లింగం రూపంలోనే ఉంటుందండి. ఏది చేసినా కూడా ఎటు చూసినా అసలు నాకు వేరే అయితే అక్కడ ఏం కనబడలేదు, మొత్తం ఇవైతే కనిపిస్తూ ఉన్నాయి. దూరంకి వెళ్ళి అయితే ఒకసారి ఇది చూపిస్తాను చూడండి, ఒక బంగారు శివలింగం అండి అది. అంటే అటు లింగాలు ఇటు లింగాల మధ్యలో దీన్ని అయితే ఫిక్స్ చేశారు. ఇదైతే జలలింగాలండి. చూస్తున్న మొత్తం నీళ్ళలోనే ఉంటుందండి. ఒక పెద్ద లింగం ఉంటుంది, దాంట్లో కూడా చిన్న చిన్న లింగాలు ఆ నీళ్ళలో కూడా ఉంటాయండి. బట్ అప్పుడు మేము పోయేసరికి ఇది గేట్ ఓపెన్ చేయలేదండి, ఎందుకంటే అది కన్స్ట్రక్షన్ జరుగుతుంది అన్నారు. సో అందుకే లోపలికైతే వీలు కాలేదు, జస్ట్ బయటకు వెళ్ళి చూసి దర్శనం అయితే చేసుకున్నారు. చూస్తున్నారా మొత్తం ఇటు చెట్లు, చెట్ల మధ్యలో ఖాళీ ప్లేస్, లింగం. ఇగో ఈ లింగం అయితే చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎన్నో అడుగులు ఎత్తులని కూడా రాస్తున్నాయండి. ప్రతి ఒక్కటి నాకు వీడియో తీయడం అయితే కాలేదు, ఎందుకంటే ఎన్నో ఎకరాలలో ఉంది కాబట్టి కొంచెం ఇబ్బంది అయితే అనిపించిందండి. సో అందుకే దూరంకి వెళ్ళి చూస్తున్నాము. ఇటు సైడ్ వచ్చాం కదా, ఇగో వే అయితే ఉందండి. మొత్తం బంగారు శివలింగానికి దర్శనం అని దారి అని. సో ఆ వే నుండి వెళ్ళాలండి. సువర్ణ శివలింగేశ్వర దర్బార్ అని రాసి అయితే ఉంటుందండి. డైరెక్ట్ మనం దీంట్లోకి అయితే వెళ్ళిపోవచ్చండి. ఈ ఆలయానికి సపరేట్ టోకెన్ అన్నట్టు స్పెషల్ అన్నట్టు ఏం లేదండి. ఒక ద అర్చన చేసుకుంటే అభిషేకం చేసుకుంటేనే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెల్లించాలనండి. సో చూస్తున్నారు అక్కడ బంగారు శివలింగం అని ఉంటుందండి. లోపలికి దూరం నుంచి అయితే ఫస్ట్ అయితే చూపిస్తున్నాను. మెల్లిమెల్లిగా అంటే ముందు మంది ఉండేసరికి కొంచెం లేట్ అయింది. సో దగ్గరికి పోయి చూస్తున్నా చూస్తున్నారు కదండి ఎంత పెద్ద శివలింగం, ఎంత బాగుందంటే రెండు కళ్ళు అయితే సరిపోలేదండి బంగారు శివలింగం. మేబీ ఇది మూడు అడుగులు ఏమో అన్నట్టు అన్నారండి, నాకంత పర్ఫెక్ట్గా గుర్తయితే లేదు. సో చూస్తున్నారు కదా, అప్పుడే మార్నింగ్ టైమే మేము వెళ్ళాం కదా, టెన్ థర్టీ టెన్ అట్లా అయింది అనుకుంటా. సో దానికి అప్పుడే మంచిగా శుభ్రం అయితే చేస్తున్నారు. రెండు కళ్ళు అయితే సరిపోలేదండి నాకైతే, చూస్తూ ఉంటే అబ్బా అన్నట్టు ఉంది. అసలు మనకి ఎలా చూపించారో అలాగే ఉందండి. మంచిగా నీళ్ళతో అయితే కడిగేసారు, కడిగేసి మంచి క్లాత్ తోటి తుడుస్తున్నారు. ఇక మీకు తెలుసు కదండి అక్కడైతే ఎలా చేస్తారు ఏంటిది అనేది మంచిగా నీట్గా చాలా అంటే చాలా నీట్గా సర్దుకున్నారు. దీంట్లో అభిషేకం అర్చన చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే అన్నారండి. సో మేమైతే చేయించుకోలేదు, జస్ట్ దూరం నుంచి దర్శనం అయితే చేసుకున్నాము. మొత్తానికి అన్న అయితే వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాడు. వారి మొబైల్ క్లారిటీ కోసం ప్రతి ఒక్క వీడియో అయితే దాంట్లోనే తీసానండి. తర్వాత నాకు పంపించుకున్నాను. చూస్తున్నారు కదండి మొత్తం చాలా అంటే చాలా బాగున్నాయండి. మెయిన్గా అసలు మీరు ఎన్ని లింగాలు చూడాలనుకుంటారో అక్కడ పోతే అన్ని లింగాలు అయితే చూడొచ్చు. ఇంకా ఖాళీ ప్లేస్ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. ఏందని ఇక్కడ అడిగితే ఇంకా ఎన్నో లింగాలని మేము పెట్టాలని అనుకుంటున్నామని అక్కడ ఆలయం వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. సో అక్కడికి వెళ్ళేసరికి అయితే ఇన్ని అయితే కనబడ్డాయండి. ఏం లేదండి, ఇది మనకు అక్కడ యాదగిరి గుట్టకైతే మేము వెళ్ళాం కదండి. మెయిన్ ఇక్కడికి వెళ్ళవలసిన వారు భువనగిరిలో అయితే దిగండి. భువనగిరిలో దిగితే మనకి ఇటు యాదగిరి గుట్ట దగ్గరే ఉంటుంది, స్వర్ణగిరి దగ్గరే ఉంటుంది, ఈ రమణేశ్వరం అనేది కూడా దగ్గరే ఉంటుందండి. ఏం లేదండి, అతి తక్కువ ఖర్చు. భువనగిరి నుంచి ముప్పై రూపాయల టికెట్ అయితే తీసుకున్నాడండి. నాగిరెడ్డిపల్లి అనాలి. నాగిరెడ్డిపల్లిలో దిగినాక అక్కడ నుంచి మనకు ఆటోలో అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఒక్క క్యాండిడేట్కి అయితే ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటాడు. సో ఈజీ అండి. మొత్తానికి అయితే భువనగిరి నుంచి యాభై రూపాయలు, పోవడానికి యాభై, రావడానికి యాభై అయితే హండ్రెడ్ రూపీస్లో అయిపోతుందండి మనకి. సో ప్రతి ఒక్క ఎంట్రన్స్ దగ్గర ఇలా పెట్టుంటాయండి. ఎనభై ఎనిమిది శివలింగాలు, నలభై తొమ్మిది శ్రీచక్రాలు. దర్శనం చేసుకోండి, అపార పుణ్యం పొందండి. అంటే ఈ అందులో ఎన్ని లింగాలు ఉన్నాయి, వీటికి సంబంధించిన అనేది బయట మనకు బోర్డు రూపంలో తెలియజేయడం అయితే జరుగుతుంది. అంటే మనకు తెలుస్తాయి అన్నట్టు, అరే ఎన్ని ఉన్నాయి ఏంటి అనేటి. సో ప్రతి ఒక్కటి ఎన్ని కంపార్ట్మెంట్స్ ఉన్నాయో అన్ని కంపార్ట్మెంట్స్లో కూడా ఇలా పెట్టడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్కటి చూస్తున్నారు కదండి ఇలా. ఇంకా ఎన్నో వీడియోలతో మళ్ళీ ఒకసారి మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. ఇది చాలా రోజుల క్రితమే పెట్టాల్సింది, బట్ కొంచెం టైం లేక పెట్టడం అయితే కాలేదు. సో ఇప్పుడైతే మీకు చెప్పాలని చూ అప్లోడ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదండి, మొత్తం చాలా అంటే చాలా లింగాలే ఉన్నాయి. ఇంకా కన్స్ట్రక్షన్ కూడా ఉందంట. ఇంకో ప్రత్యేకమైన శివలింగం కూడా ఇక్కడే ఉందండి. దాని గురించి సపరేట్ వీడియోలో ఇంకో వీడియోలో చెప్తాను, ఎందుకంటే దాని ప్రత్యేకత వేరే ఉందండి. ఇప్పటికే ఈ వీడియో అయితే చాలా లెంత్ అయితే అయింది కాబట్టి సో పెద్దగా పెట్టదలుచుకోలేదు. ఒక జస్ట్ ఎయిట్ మినిట్స్తో ఈ వీడియో క్లోజ్ అయితే చేస్తున్నాను. ఆ ప్రత్యేక శివలింగం గురించి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే వస్తుందండి. ఓకేనా అండి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel. ఈ టెంపుల్ చాలా అంటే చాలా విశిష్టత ఉందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇదండి బంగారు శివలింగం, రమణేశ్వరం దగ్గర ఉన్న బంగారు శివలింగం. అయితే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వెళ్ళండి, వీక్షించండి, దర్శించండి. చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే ఫుల్గా నచ్చింది. యూట్యూబ్లో చూసే తెలుసుకున్నాను ఎక్కడ ఉంది ఏంటిదని. చాలామందికి అయితే తెలియదు, బట్ నేను వెళ్ళాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను అప్లోడ్ అయితే చేసి మీ అందరికి తెలియజేయాలనుకున్నాను. సో చెప్పేశానండి. ఓకేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my YouTube channel Sai Prashanth Boga.